స్వచ్ఛమది మాకు చెందదు కట దుఃఖములు తీరిపోయేదను, నశింపజేయు దూతగణము దాటిపోయేను, నశింపజేయు దూతగణము దాటిపోయేను. ఆనందమే పరమానందమే, ఆనందమే పరం.
వాళ్ళమ్మ నామ.
కమల్ ఎన్నికొచ్చాయి.
అన్నా అన్నా మీరు వెనక్కి వచ్చేయండి అన్న.
కమల్ కమల్ ఎన్నికొచ్చాయి.
ఒక్కరో అన్నా అన్నా మీరు వెనక్కి వచ్చేయండి అన్న.
కమల్
ఒక్కరో వెనక్కి వచ్చి అన్న, ఒక్కరో అన్న ఫోటోగ్రాఫర్.
కమల్ కొంచెం వెనక్కి.
బ్రతుకులెన్న తరము కాదే. స్తోత్రము చేయరే సోదరులారమణయాత్మలతో తండ్రి దాత్రిని మన పరమాత్ముని వాక్కులు స్తోత్రములు కలిపి వాక్కులు స్తోత్రములు కలిపి ఎక్కువ ప్రేమలకిది స్తోత్రముల కడమనమంతా మిక్కిలి ప్రియుడగు ఒక్క మనసు తోడా. స్తోత్రము చేయరే సోదరుల రమణయాత్మలతో తండ్రి దాత్రిని మన పరమాత్ముని వాక్కులు స్తోత్రములు కలిపి కన్నీరుండదు చావు కష్టములు ఎన్నటి కొండవుగా కన్నను మన శృంగారపు బ్రతుకులెన్న తరము కాదే. స్తోత్రము చేయరే వాగును వీణెలు సాగును పాటలు సతతముగా నచట రాగములెన్నో రమ్యమయుండును బాగి తనలేము. స్తోత్రము సేయరే సోదరుల రమణయాత్మలతో తండ్రి. రాత్రిని మన పరమాత్ముని వాకులు స్తోత్రములు కలిపి మరలని చటకూడుదుమో లేదో మనమందరము. త్వరలో మన పరలోకపు తండ్రి తోడనుందు మేము. స్తోత్రము సేయరే సోదరుల రమణయాత్మలతో తండ్రి. రాత్రిని మన పరలోకుని వాక్కులు స్తోత్రములు కలిపి గొర్రె పిల్ల రక్తము విలువచ్చట గొప్పది కాంతుముగా. గురుతరమగు మన దేవుని ప్రేమను కూర్మితో సూతుముగా. స్తోత్రము చేయరే సోదరుల రమణయాత్మలతో తండ్రి. రాత్రిని మన పరమాత్ముని వాకులు స్తోత్రములు కలిపి పరమ తండ్రితో ప్రభు యేసునితో పరిశుద్ధాత్మునితో స్థిరముగనుందుము మరితో తలతు పరలోకమునందు. స్తోత్రము చేయరే సోదరుల రమణయాత్మలతో తండ్రి. రాత్రిని మన పరమాత్ముని వాకులు స్తోత్రములు కలిపి.